నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. టీడీపీ జనసేన ఆంధ్రప్రదేశ్లో కలిసి వచ్చే ఎన్నికలకు వెళ్తాయంటూ కూడా ఇప్పటికే ఆ పార్టీ అధినేతలు స్పష్టం చేశారు. మరో భేటీలు కూడా కొనసాగుతున్నాయి. అయితే ఎవరికి ఎన్ని సీట్లు, ఎక్కడ పోటీ చేయాలనే పంచాయతీ మాత్రం ఇంకా పెండింగ్లోనే ఉన్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం ఈ రెండు పార్టీల నేతలు కార్యకర్తల మధ్య సమన్వయం కుదుర్చుకునే పనిలో పడ్డట్టుగా తెలుస్తుంది. ఇది ఇలా ఉంటే కొన్ని సీట్లపైన జనసేన నేతలు కూడా టీడీపీ సిట్టింగ్ స్థానాలపైన కూడా ఆశలు పెంచుకున్నట్టుగా స్పష్టంగా చెప్పుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఈ సీటు జనసేన నేతలు కూడా కావాలని కోరుకుంటున్నట్టుగా తెలుస్తున్నారు. మరోవైపు పొత్తు ధర్మాన్ని కూడా పాటించాలని టీడీపీకి ఇప్పటికే సూచిస్తున్నట్టుగా తెలుస్తుంది. కాగా రాజమండ్రి రూరల్ నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఆయన గత కొంతకాలంగా సీనియర్గా ఉన్నారు. అయితే వైఎస్ పాదయాత్రను సైతం ఎదుర్కొని గత ఎన్నికల్లో బుచ్చయ్య విజయకేతనం ఎగురేశారు. మరోవైపు అంతేకాదు, వైసీపీని స్ట్రాంగ్ కౌంటర్లు ఇవ్వడంలో కూడా ఆయన దిట్ట అని చెప్పుకోవాలి. అటు రాజమండ్రి రూరల్లో టీడీపీకి కూడా మంచి పట్టుందని కూడా స్పష్టంగా చెప్పుకోవచ్చు. గత కొంతకాలంగా ఆయనే సుదీర్ఘంగా రాజకీయ అనుభవం ఉన్నటువంటి గోరంట్ల బుచ్చయ్య చౌదరి గెలుస్తూ వస్తున్నాడు. అయితే ఈ సీటు పైన జనసేన నేతలు కందుల దుర్గేష్ ఫోకస్ పెట్టినట్టు తెలుస్తుంది. గత ఎన్నికల్లో వైసీపీ నుంచి పోటీ చేసి రెండు స్థానాల్లో నిలిచినటువంటి ఆయన ఈసారి ఆ సీటును తనకే ఇవ్వాలంటూ కూడా డిమాండ్ చేస్తున్నారు. పదిహేను ఏళ్ళుగా రాజమండ్రి రూరల్లోనే పనిచేసినటువంటి ఆయన ఆ సీట్నే తనకే దక్కుతున్నట్టు కూడా ఆయన కొంత గంప ఆశలు పెట్టుకున్నట్టు కూడా చెప్తున్నారు. ఇక తాను పోటీ చేస్తున్నానని దుర్గేష్ తాను ధీమాగా వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. అటు ఇదే నియోజకవర్గం నుంచి వైసీపీ నుంచి మంత్రి వేణుగోపాల్ కూడా పోటీ చేయబోతున్నట్టుగా ఇప్పటికే సంకేతాలు అందుతున్నాయి. ఇప్పటికే సీఎం జగన్మోహన్ రెడ్డి కూడా ఆయన రాజమండ్రి రూరల్ ఇన్ఛార్జ్గా కూడా నియమించినటువంటి పరిస్థితి ఉంది. దీంతో ఆయన రాజమండ్రి రూరల్ నుంచి పోటీ చేసేందుకు రెడీ అవుతున్నట్టుగా ఇప్పటికే వైసీపీలో కొంత అంతర్గతంగా చర్చ జరుగుతుంది. గత ఎన్నికల్లో ఈ స్థానం నుంచి వైసీపీ మూడో స్థానంలో ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు మంత్రి వేణు రంగంలో దిగడంతో గోరంట్ల బుచ్చయ్య చౌదరి గట్టి పోటీ ఉండే అవకాశాలు ఉన్నాయి అనేది వైసీపీ నమ్ముతోంది. ఈ నేపథ్యంలో ఇద్దరు ఉద్దండుల మధ్య రాజమండ్రి రూరల్ బరిలో ఉండగా కందుల దుర్గేష్కి ఈ సీటు దక్కుతుందా, లేదంటే కనుక పొత్తులో భాగంగా టీడీపీ అధినేతగా ఉన్నటువంటి చంద్రబాబు మరి సిట్టింగ్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరికి ఒప్పించి టికెట్ కందుల దుర్గేష్కి ఇచ్చే అవకాశాలు ఉన్నాయా లేదా అనే చర్చ రెండు పార్టీల మధ్య జరుగుతుంది. సో మొత్తం మీద అయితే మాత్రం కందుల దుర్గేష్ ఖచ్చితంగా జనసేన నుంచి టికెట్ ఆశిస్తున్నాడు, పెద్ద ఎత్తున హోప్స్ పెట్టుకున్నాడు. అయినప్పటికీ కూడా కొంత మరి Buchaiah Chowdary senior politician, N T Rama Rao ఉన్నప్పటి నుంచి కూడా ఆయన సుదీర్ఘంగా రాజకీయ జీవితంలో ఉన్నాడు కాబట్టి, రాజకీయ అనుభవం ఉంది కాబట్టి మరి ఆయనకి ఈసారి టీడీపీ హ్యాండ్ ఇస్తుందా, లేదంటే కనుక దుర్గేష్కి అవకాశం జనసేన ఇస్తుందా? సో ఈ పొత్తు ధర్మం, పొత్తు సీట్లపై ఎప్పుడు క్లారిటీ వచ్చే అవకాశం ఉందో భవిష్యత్తులో తెలిసే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. For more please watch hashtag.